ఆదిలాబాద్ జిల్లా తలమడుగు మండల కేంద్రంలో నూతనంగా స్థాపించిన కొమరం భీమ్ మరియు చాకలి ఐలమ్మ విగ్రహావిష్కరణ కార్యక్రమానికి ఎంపీ గోడం నాగేష్, మాజీ మంత్రి జోగు రామన్న, ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్, ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు కలిసి ముఖ్య అతిథిగా హాజరైన బోధ్ ఎమ్మెల్యే అనిల్ జాదవ్. ఈ సందర్భంగా గ్రామానికి విచ్చేసిన ఎంపీ ఎమ్మెల్యేలకు సంఘ నాయకులు, గ్రామస్తులు గుస్సాడి నృత్యాలతో ఘన స్వాగతం పలికి శాల్వాతో సన్మానించారు. ఏర్పాటు చేసిన ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొని ఎంపీ ఎమ్మెల్యేలు మరియు మాజీ మంత్రి జోగు రామన్నను కలిసి బోధ్ ఎమ్మెల్యే అనిల్ జాదవ్ విగ్రహాలను ఆవిష్కరించారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో మాట్లాడారు. పంతొమ్మిది వందల ఒకటిలో ఆసిఫాబాద్ జిల్లాలో జన్మించిన కొమరం భీం ఆనాడు నిజాం సర్కార్తో కొట్లాడిన మహాయోధులని ఒక వ్యక్తి ఇచ్చిన తప్పుడు సమాచారంతో పంతొమ్మిది వందల నలభైలోనే మృతి చెందడం బాధాకరమని, అలాంటి వ్యక్తి యొక్క విగ్రహావిష్కరణకు రావడం సంతోషంగా ఉందన్నారు. అదేవిధంగా పద్దెనిమిది వందల తొంభై ఐదులో వరంగల్ జిల్లాలో జన్మించిన చాకలి ఐలమ్మ ఉద్యమ వీరనాడి అని తొలి జూ పోరాటానికి నాంది పలికిన చాకలి ఐలమ్మ విగ్రహాన్ని ప్రతిష్ఠించడం ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అర్చతాం అర్చత ప్రార్చతాం మనమాలి గణేశాన్ నారాయణ విష్ణు వాసుదేవో అభిరక్షతో అలాగే శ్రీమన్నారాయణ విష్ణు వాసుదేవో అభిరక్షతో రక్ష రక్ష రక్ష. అద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయ. ఫోన్ చేసినావా?
ఇక చూడు, రెడీ.
ఏ జాతి కొరకైతే మరి ఏదైతే వారు మరి ఉద్యమాలు చేసి పోరాటాలు చేసి మరి ఈరోజు అసూలు బాసింది. అందుకొరకే అటువంటి త్యాగ పురుషులకు, త్యాగ బిడ్డలకు మనం కేవలం జయంతులు వర్ధంతులు కాకుండా వారి వర్ధంతులు జయంతులు చేసుకుంటూ ఇప్పుడు ఏదైతే వారి యొక్క చరిత్ర అందరికీ కూడా తెలుసు కాబట్టి మనమందరం కూడా రేపు మనందరి బిడ్డల్ని బాగా చదివి.
కొమరం భీమ్ అతని యొక్క విగ్రహావిష్కరణ మండలాలు ఏర్పాటు చేయడం ఒక స్ఫూర్తిగా తీసుకొని ఆ రోజుల్లో కుమ్రం భీం ఏ రకంగా అయితే పోరాటం చేశారో జల్ జంగల్ జమీన్ కోసం, మరి అదే స్ఫూర్తితోటి మరి అతని యొక్క ఏదైతే పోరాటం చేసేటువంటి పటిమని ప్రతి ఒక్కరికి తెలియజేసే విధంగా ఈరోజు ఏర్పాటు చేశారు. దానికి తోడుగా చాకలి ఐలమ్మ గారు కూడా ఆ రోజులో భూ పోరాటంలో భాగస్వామ్యమైన ఇద్దరు కూడా పోరాటం చేసిన వ్యక్తులే. కుమరం భీం పంతొమ్మిది వందల ఒకటిలో జన్మిస్తే మరి చాకలి ఐలమ్మ పద్దెనిమిది వందల మరి ఎనభై ఐదులో ఆమె జన్మించడం అనేది జరిగింది. మరి వాళ్ళిద్దరు కూడా భూ పోరాటాల నుంచి వచ్చిన వ్యక్తులే. మరి ఈ రోజులు మనం అంతా కూడా వ్యవసాయం చేసుకుంటూ స్వేచ్ఛగా ఉంటున్నామంటే ఆ రోజులో వారు చేసిన పోరాటాలు తప్ప ఇంకేది కూడా కాదు. ఇది మనమందరం కూడా గ్రహించాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి సోదరులారా, కుమ్రం భీం యొక్క పోరాటం గురించి మీ అందరికీ తెలుసు. జోడేఘాట్ విషయమే.